హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. సాయంత్రం పూట వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఆలుగడ్డతో ఇటు చేసుకోండి అండి, టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ ఆలుగడ్డతో చేసి చూపిస్తున్నాను. మంచి కలర్ వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్రౌన్ కలర్ బ్రెడ్ తీసుకున్నాను నేను. కలర్ మంచి కలర్ వచ్చినాయండి. స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకి సాయంత్రం పూట వేడివేడిగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. బయటికి పెట్టడం అంత మంచిది కాదు. దీనికి ఆలుగడ్డలు తీసుకొని కడిగేసి ఒక 3 కుక్కర్లో వేసి ఒక పావు లీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ అంటించి 3 విజిల్ రానిచ్చాను. ఉడికిన తర్వాత తీసి పొట్టు తీసి పెట్టుకున్నాను. బ్రెడ్ బ్రౌన్ కలర్ బ్రెడ్ ఇది. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆలుగడ్డల పొట్టు తీసి తురుముకోవాలి. మీరు దేనితైనా మెత్తగా చేసుకోండి. కొంచెం మెత్తగా ఉడికినాయి అంటే కొంచెం బాగోదు. 3 విజిల్లు వస్తే ఇటు గట్టిగా వస్తాయి, ఇటు తురుముకోవాలి. చేసుకోవటానికి అప్పుడు ఈజీగా ఉంటుందండి. అన్నీ తురిమేసుకొని చాట్ మసాలా ఒక స్పూను, కారం ఒక అర స్పూను, సాల్ట్ ఒక అర స్పూను, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ సన్నగా తరిగాను, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకెక్కువ ఎక్కువ మసాలా ఏమి వేయ అవసరం లేదండి. చాట్ మసాలా వేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. చిన్న చిన్న బాల్లాగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, సగం ఆఫ్ అయిపోయింది, ఆఫ్ ఉంది. ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ బ్రౌన్ కలర్ బ్రెడ్ కదా, ఈ సైడ్ అన్నీ చాక్తో కట్ చేసుకొని, ఈ కట్ చేసుకున్న పీసులు పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. అది ఈ పీసులన్నీ కట్ చేసుకుని నీళ్ళలో వేసి కొంచెం అట్ట నీళ్ళలో తడిపి ఇట్ట నీళ్ళన్నీ పిండేసుకోవాలి. పిండేసుకొని మనం బాల్ జుట్టు పక్కన పెట్టుకున్నాం కదా ఆలుగడ్డది, అది తీసి బ్రెడ్లో పెట్టేసి మనకి ఏ షేపులు కావాల్సి ఉంటే అవి చేసుకోవచ్చు. బ్రెడ్ తడిచేసరికి మనం ఎట్ట తిప్పితే అట్లా వస్తాయండి ఇవి.
నేను ఒక 4 రకాలు చేసుకున్నాము. ఇవన్నీ చేసుకొని మనకి ఏ షేపులు కావాలంటే అట్లా ఈ బ్రెడ్ పీసెస్ సైడ్ ఉన్నాయి కదా, అవి పౌడర్ చేసుకొని పెట్టుకొని దాంట్లో ఇది ఇట్ట తిప్పేస్తే చుట్టూరు అది బాగా అంటుకుంటుంది. ఏగేసరికి చాలా టేస్టీగా ఉంటాయి. డ్రీ పైకి ఆయిల్ పెట్టుకొని ఈ పొడిలో ఇట్ట స్ప్రెడ్ చేసేసి ఆయిల్లో వేసి ఒకవైపు ఏగాలి. బాగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేసినమ్మట కదిలించకుండా ఒకవైపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇంక మనం లోన పెట్టింది అసలు బయటికి రాదు. కొంచెం వేగిన తర్వాత తిప్పేసుకొని చూడండి, మంచి కలర్ వచ్చినాయి. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈసారి చిన్న చిన్న బాల్ లాగా చేసి దీంట్లో ఈ పౌడర్లో స్ప్రెడ్ చేసి వేసుకొని వేయించుకున్నాను. ఒకవైపు వేయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి వేయించుకొని తీసుకోవటమేను. నాలుగింటప్పుడు ఏమన్నా తినాలనిపించినప్పుడు చేసుకోండి చక్కగా. బ్రెడ్ కూడా లైట్గా స్వీట్ ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది వేగేసరికి. చూడండి, చాలా మంచి కలర్ వచ్చినాయి.